నమస్తే అండి, నేను రజాక్. సో ఈరోజు నేను సిగ్గుపడుతున్నాను, మామూలుగా కాదు. నిజంగా అంటే రాజకీయాల్ని చూడడం వేరు, అనుభవించడం వేరు. pawan kalyan గారి విషయంలో నేను తప్పుడు అంచనా వేసి ఈరోజు సిగ్గుపడ్డం, నన్ను నేను చూసుకొని సిగ్గుపడడం అయితే జరుగుతుంది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మనందరికీ తెలుసు pawan kalyan గారు కేవలం 24 సీట్లలో పోటీ చేస్తానని చెప్పేసి ముందు చెప్పారు. ఆ తర్వాత అది 21 సీట్లకు వచ్చింది. పైగా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళలో కొంతమందిని తీసుకుని ఈసారి పోటీకి నిలబెట్టడం అయితే జరిగింది. అప్పుడు అలాంటి టైంలో నేను అన్న, జనసేన పార్టీ 24 సీట్లు తీసుకుంటుంటే ఆ టైంలో నేను మాట్లాడాను అనమాట, pawan kalyan గారికి రాజకీయాలు తెలీదా, సిగ్గుశరం లేదా, జనసేన పార్టీ కోసం ఇన్నేళ్ళు ఎంత కష్టపడ్డారు మనుషులు, సరే కష్టపడి డబ్బు ఖర్చు పెట్టుకుని ప్రజల్లో తిరిగారు. ఒక కేతంరెడ్డి వినోద్ రెడ్డి కావచ్చు, పోతిన మహేష్ కావచ్చు, మరికొంతమంది కావచ్చు, భయంకరంగా తిరిగారు. ఇలాంటి వాళ్ళకు కూడా టికెట్ ఇప్పించుకోలేని స్థాయిలో pawan kalyan నిజంగా రాజకీయాలు చేస్తున్నాడంటే దానికంటే దిక్కుమాలిన పని ఇంకొకటి లేదని చెప్పేసి నేను pawan kalyan గారిని విమర్శించిన. నేనే విమర్శించా, నేను రజాక్, నేను pawan kalyan గారిని విమర్శించా. నేను ఆ పార్టీకి సంబంధించి వాయిస్గా ఉండి కూడా విమర్శించా pawan kalyan గారిని, మీరు చేస్తుంది చాలా తప్పు, మిమ్మల్ని నమ్మినటువంటి వ్యక్తులు గొంతు కోస్తున్నారనే స్థాయిలో కూడా నేను మాట్లాడా. ఆ మాటలు మాట్లాడినందుకు నేను సిగ్గుపడుతున్నా. రాజకీయాలు అనుభవించడం వేరు, రాజకీయాలను చూడటం వేరు. మనం రాజకీయాలను చూసామంతే, అనుభవించినోడు pawan kalyan. అది ఈరోజు తెలిసొచ్చింది, చాలామంది పెద్దలు మాటలు మాట్లాడారు. ముద్రగడ పద్మనాభం అయితే కనుక జనసేన పార్టీకి 80 సీట్లు కావాలి అన్నాడు. చేగొండి హరిరామ జోగయ్య జనసేన పార్టీకి 70 సీట్లు కావాలి అన్నాడు. ఇప్పుడు pawan kalyan టీడీపీతో బేరసారాలాడి 70 సీట్లలో పోటీ చేస్తుంటే జనసేన పార్టీ అస్తిత్వం కాదు కదా, జనసేన పార్టీ అనే పేరు కూడా చరిత్ర పుటాల్లో లేకుండా చేసేవాళ్ళు. ఈ అంచనా నేను తప్పుడు అంచనా వేసినందుకు సిగ్గుపడుతున్నా. pawan kalyan గారిని ఆ రోజున నేను క్రిటిసైజ్ చేసినందుకు సిగ్గుపడుతున్నా. జనసేన పార్టీ నుంచి నిన్నటి వరకు ఎలక్షన్ కూడా వచ్చే ఎన్ని రోజులైంది, నెల రోజులు అవుతుంది. నెల రోజుల నుంచి నిన్నటి వరకు కూడా వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి జనసేన పార్టీ నాయకులుగా చలామణినటువంటి వ్యక్తులు రాత్రికి రాత్రే ప్లేట్ ఫిరాయించి వైసీపీలోకి వెళ్ళిన తర్వాత రాజకీయం కనిపించింది. లేచినప్పటి నుంచి పోతిన మహేష్ వెల్లంపల్లి శ్రీను మీద యుద్ధం ప్రకటించా, జగన్ మీద యుద్ధం ప్రకటించా, పితాని బాలకృష్ణ జగన్ మీద యుద్ధం ప్రకటించా, శెట్టిబత్తుల రాజబాబు జనసేన మన జగన్ మీద యుద్ధం, వైసీపీ మీద యుద్ధం ప్రకటించా, మేము సిద్ధం మేము సిద్ధం అంటూ రెచ్చిపోయారు కదా. ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించారు. ఇప్పటికి నలుగురు నాయకులు వెళ్ళిపోయారు, తెలుసా విషయం మీకు? జస్ట్ జనసేన టికెట్ ఇవ్వలేదని చెప్పేసి, pawan kalyan గారు టికెట్ ఇవ్వలేదని చెప్పేసి జనసేన పార్టీ నుంచి నలుగురు నాయకులు ఇప్పుడు వెళ్ళిపోయారు. 13 మంది ఉన్నారు ఇంకా.
వీళ్ళకి టికెట్ ఇవ్వకపోతేనే జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయి pawan kalyan గారి మీద ఈ స్థాయిలో విమర్శలు చేస్తున్నారే. అదే టికెట్ ఇచ్చుంటే గనక రేపటి రోజున గెలిస్తే గనక ఎంత కమ్ముడిపోయేవాళ్ళు. ఆ ఆలోచన చూస్తే ఇప్పుడు pawan kalyan 80 సీట్లు వద్దండి, 40 సీట్లు చూసుకుందాం. 40 సీట్లో జనసేన పార్టీ పోటీ చేస్తుండి అందులో 20 సీట్లు అమ్ముడిపోతే పరిస్థితి ఏంటి? జనసేన పార్టీ నిర్వీర్యం చేయడానికి ప్లాన్ చేశారు. జనసేన పార్టీని అంటే pawan kalyan గారు ఆలోచన శక్తిని చూసిన తర్వాత నాకు మైండ్ పోయింది. వైసీపీలో నుంచి వచ్చిన నాయకుడిని నమ్మాడు తప్ప టీడీపీ నుంచి వచ్చి పార్టిసిపేట్ చేస్తున్న నాయకుడిని నమ్మాడు తప్ప తన పార్టీలో స్లీపర్ సెల్స్గా ఉన్నటువంటి నాయకుడిని నమ్మలేదు. అది pawan kalyan గొప్పతనం, అది pawan kalyan రాజకీయ చతురత, అది pawan kalyan వ్యూహం. పోతిన మహేష్ ఎన్ని మాటలు మాట్లాడాడండి. pawan kalyan కోసం నా ప్రాణాలు అర్పిస్తా, జనసేన పార్టీ కోసం నా రక్తం చేస్తా, pawan kalyan గారు నా మాట పట్టించుకోవట్లేదు కాబట్టి సిలువుకెళ్ళి చెప్పుకున్నా. ఎప్పుడు ఇదంతా? నిన్న మొన్నటి వరకు pawan kalyan నాకు దేవుడు. మొదటి సభ మోడీ గారు, pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో జరుగుతున్న నేపథ్యంలో మోడీ గారిని రిసీవ్ చేసుకోవడానికి ఎవరిని పంపించారు తెలుసా pawan kalyan గారు? పోతిన మహేష్ని. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వలేదంటే మేమందరం కూడా అనుకున్నాం, అయ్యో pawan kalyan ఏదో తప్పు చేస్తున్నాడు, అయ్యో pawan kalyan ఏదో తప్పు చేస్తున్నాడు. pawan kalyan తప్పు చేయట్లేదు. వైసీపీ వ్యూహం ఇక్కడ నాకు అర్థమవుతుంది ఇప్పుడు చూస్తే. ఎలాగో యాంటీ ఇంకంబెన్సీ ఉంది, వ్యతిరేక ఓటు భయంకరంగా ఉంది. తప్పనిసరిగా జనసేన పార్టీ అభ్యర్థులు నిలబెడితే ఈసారి గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. విజయవాడ పోతిన మహేష్ గెలుస్తాడు, పితాని బాలకృష్ణ గెలుస్తాడు, కొన్ని సీట్లు పక్కాగా గెలిచే ఉన్నాయి. అలాంటి వాళ్ళకు కూడా సీట్లు ఇవ్వలేదంటే ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఒకవేళ గెలిచినా వైసీపీలోకి వెళ్ళిపోతారు. నిన్నండి ఒక ఏప్రిల్ 5వ తారీఖు 6వ తారీఖు వరకు కూడా వైసీపీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టి, వైసీపీకి వ్యతిరేకంగా తన గళాన్ని వినిపించి, వైసీపీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, వైసీపీ నాయకత్వానికి వాళ్ళ పనులకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి మనుక్రాంత్ రెడ్డి ఈ రోజున తన వ్యక్తిగత కారణాల చేత జనసేన పార్టీని విడిచి వైసీపీలోకి వెళ్ళారు విజయసాయిరెడ్డి సమక్షంలో. ఇలాంటి వ్యక్తులకి బీఫామ్లు ఇచ్చి గెలిపించుకుంటే పార్టీ పరిస్థితి ఎంగాను, ఎంతకీ ఎందుకు అమ్ముడు పోరు? సరే మీరు అడగొచ్చు, మరి పార్టీలో నుంచి వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోయిన నాయకులు దాంట్లో పెద్ద తప్పే ఉందనొచ్చు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, ఎప్పుడు వైసీపీ పార్టీ నుంచి వెళ్ళిపోయాడండి? సంవత్సరం క్రితం వెళ్ళిపోయాడు, అధికారంలో ఉండగానే వెళ్ళిపోయాడు.
ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళిపోయారండి? సంవత్సరం క్రితం వెళ్ళిపోయాడు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి గారు. సో మొత్తానికి ఆయన ఎప్పుడు వెళ్ళిపోయాడంటే సంవత్సరం క్రితం. ఉండవల్లికి సంబంధించినటువంటి శ్రీదేవి, ఉండవల్లి శ్రీదేవి సారీ. సో ఈమె ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఎవరికి వ్యతిరేకంగా ఓటేసిందండి? వైసీపీకి. వీళ్ళంతా ఎలక్షన్ కోడ్ రాకముందు, ఎలక్షన్స్కి కొన్ని నెలల క్రితమే ఆ పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు బాలశౌరి గారు కూడా ఎలక్షన్ కోడ్ రాకముందు పార్టీలోకి వచ్చేసారు. కానీ జనసేన పార్టీలో ఉండి ఇంతకాలం ఈ పార్టీలో ఎదిగి ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి 30 రోజులు ఉంది, ఇంకో 10 రోజుల్లో నామినేషన్ వేయబోతున్నాం అనగా ఈ రోజున రాత్రికి రాత్రి ప్లేట్ ఫిరాయించారు. నిన్నగాక మొన్న కూడా అదే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడారు, పరోక్షంగా మాట్లాడారు, ఖండించారు. అతను ఒక రాక్షసుడు అంటూ, అతను ఒక సైకో అంటూ, దుర్మార్గం అంటూ, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేసాడని రోజుకొకసారి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటువంటి ఈ వ్యక్తులు ఇప్పుడు నలుగురు వెళ్ళిపోయారు. ఇంకో 13 మంది ఉన్నట్లు ఒక టాక్ అనమాట. అంటే ఈ 20 మందికి గనక, అంటే ఒక 40 సీట్లు తీసుకుని 20 సీట్లు గనక ఇలాంటి వ్యక్తులు జనసేన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి ఇచ్చుంటే గనక వీళ్ళు పక్కాగా అమ్ముడుపోయేవాళ్ళు. రేపొద్దున వైసీపీకి మ్యాజిక్ ఫిగర్ తగ్గి ఒక 10, 10, 15, 20 సీట్లు తగ్గితే గనక, మ్యాజిక్ ఫిగర్ దగ్గర కొట్టు మిట్టాడుతుంటే గనక వీళ్ళని within minutes, within fraction of సెకండ్స్లో కొనవతలేసేవాళ్ళు. ఇప్పుడు టీడీపీ నుంచి జనసేనలోకి వచ్చిన ఏ ఒక్క నాయకుడు కూడా వైసీపీకి అమ్ముడుపోడు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చినప్పుడు బాలశౌరి ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్ముడుపోడు వైసీపీకి. నిజంగా ఈ వ్యూహాన్ని pawan kalyan గారు పసిగట్టారు. జనసేన పార్టీలో నుంచి ఇంతమంది వెళ్ళిపోతారు, ఆయనకు ఒక క్యాలిక్యులేషన్ ఉంది, ఇది మనం అంచనా వేయలేకపోయాం. ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు ఏంటి 21 సీట్లు, 20 సీట్లు, అయ్యో బాబు అమ్మో అమ్మో, అయ్యో బాబు అమ్మో అమ్మో వెనక లాజిక్ అర్థమైందా? 40 సీట్లు తీసుకుంటే 20 సీట్లు రాత్రికి రాత్రి చెక్కేసేవాళ్ళు. టికెట్ ఇవ్వట్లేదు ఇప్పుడు ఆ పార్టీలోకి వెళ్తే, వాళ్ళకు ఒక వాల్యూ లేదు ఆ పార్టీలోకి వెళ్తే, వైసీపీలోకి వెళ్తే. వాళ్ళు రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి కింద స్థాయి నాయకుల వరకు ఒక కార్యకర్త మాదిరిగా దిగజారిపోతారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఈ టైంలో నిన్న వాటికి తిట్టి కూడా ఈ రోజుకి ఈరోజు జంప్ అవుతున్నారంటే అర్థం చేసుకోండి. రేపటి రోజున ఒకవేళ జనసేన పార్టీలు వీళ్ళు గెలిస్తే కనుక గెలిచిన మరుక్షణమే వైసీపీ తీర్థం పట్టుకుంటారు. ఇంతకు మించి ఏం కావాలి pawan kalyan రాజకీయ చతురత గురించి నేను మాట్లాడడానికి? చెప్పినా కదా, ముందే చెప్పినా కదా, సిగ్గుపడుతున్నా. అంటే pawan kalyan గారి ఆలోచన విధానాన్ని ఆ స్థాయి వరకు అంచనా వేయలేకపోయినందుకు సిగ్గుపడుతున్నా అది. సో నమ్మక ద్రోహులు మన చుట్టూనే ఉంటారు. ప్రజారాజ్యం పార్టీ నుంచి నేర్చుకున్నటువంటి పాఠాల రీత్యా pawan kalyan గారు వేసినటువంటి వ్యూహం కావచ్చు, pawan kalyan గారు అవలంబించినటువంటి వ్యవహారం కావచ్చు, నేను చెప్తున్నాను, pawan kalyan ఒక రాజకీయ నాయకుడు కాదు బాబోయ్, ఒక థింక్ ట్యాంకర్.
సో అతనంత ఈజీగా అయితే వీళ్ళని నమ్మేటటువంటి వ్యక్తి కాదు. ఇప్పుడు కూడా క్యాలిక్యులేషన్ చేస్తున్నాడు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు ఇంకా జనసేన పార్టీలో. సో ఇప్పుడు మన సందీప్ పంచకర్ల నికార్సైన జన సైనికుడు, అతను కూడా వెళ్ళిపోతాడేమో అనిపించింది నాకు టైంలో. సో భీమిలి వెళ్ళిపోతే, కానీ అతని మధ్యన ట్వీట్స్ చేస్తున్నటువంటి విధానం నెక్స్ట్ 5 ఏళ్ళు కనుక అతను నిలబడగలిగితే కనుక ఒక మంచి లీడర్గా అవుతాడు జనసేన పార్టీలో. ఇప్పుడు చెప్తున్నా కదా, ఈ టర్మ్ జనసేన పార్టీ నుంచి వెళ్లకుండా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 2034కి వాళ్ళొక పవర్ఫుల్ లీడర్స్గా ఎదుగుతారు. దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ఎందుకంటే pawan kalyan వాళ్ళని అంతలా నమ్ముతాడు. ఈసారి 2 టర్ములు దెబ్బతిన్న నిలబడ్డ నాయకులు నాతో ఉన్నారు. మనకి కావాల్సిన 5-10 ఏళ్ళు కాదు, 25 ఏళ్ళు నమ్మినటువంటి నాయకుడు. సో నేను మళ్ళీ చెప్తున్నా, pawan kalyan వ్యూహం అంత ఈజీ కాదు. pawan kalyan మీరు అనుకున్నంత చిన్న నాయకుడు అయితే కాదు, నాకు స్పష్టంగా అర్థమైంది. అది పరిస్థితి. ఎంతమంది పోయినా ఒక్క కార్యకర్త కూడా పోడు. ఒక్క జనసేన పార్టీ కార్యకర్త మనసును కూడా మీరు ఇలా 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 టర్న్ చేయలేరు. అది జనసేన పార్టీ యొక్క శక్తి. అంటే pawan kalyan ఇప్పుడు జనసేన పార్టీలో అందరూ పోయారు, ఒక్క pawan kalyan ఉన్నాడు. ఆ ఒక్క pawan kalyan చాలు అంటారు. ఆ ఒక్క pawan kalyan చాలు, అతని వెనకాల మేము నడుస్తాం, మీరందరూ మధ్యలో వచ్చి మధ్యలో పోయిన వాళ్ళు, మేమందరం ఉంది pawan kalyan కోసం అని చెప్పి కాలు ఎగరేసేటటువంటి కార్యకర్తలు. సో నిజంగా pawan kalyan గారి వ్యూహానికి కావచ్చు, ఆలోచన శక్తి కావచ్చు, ఈ కోవట్ల విషయంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వైసీపీ రేపొద్దున ఒక 60 సీట్లు వచ్చి మ్యాజిక్ ఫిగర్ ఒక 80 అనుకుంటే కనుక 70 సీట్లు వచ్చి కొట్టుమిట్టాడుతుంటే కనుక జనసేన పార్టీలో గెలిచినటువంటి 10 మందిని లాక్కుపోయేవాళ్ళు. ఇప్పుడున్న 21 మందిలో జనసేన పార్టీ నుంచి ఒక్కడిని కూడా కొనలేరు మీరు, ఒక్కడిని కూడా కొనలేరు, ఒక్కడు కూడా అమ్ముడుపోడు. అది పరిస్థితి. అందుకు నమ్మిచ్చాడు. నిన్న కాక మొన్న వచ్చినటువంటి టీడీపీ నాయకులను కూడా ఈ పార్టీలో చేర్చుకుని వాళ్ళకి సీట్లు ఇచ్చాడు తప్ప ఇలాంటి వ్యక్తులకు టికెట్లు ఇవ్వలేదు. ఎందుకంటే వీళ్ళు అమ్ముడు పోతారని తెలుసు pawan kalyanకి.